పొందినందుకు, సకల జ్ఞానం పొందినందుకు, సద్గురువుగా ఎదిగినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. పరిపూర్ణ తర్కానికి పరిపక్వత తత్వవేత్తకి, పరిపక్వత తత్వవేత్తకి, పరిపక్వత తత్వవేత్తకి, ఫిలాసఫీ ప్రొఫెసరుకు, ఫిలాసఫీ ప్రొఫెసరుకు, ప్రపంచ పెద్ద గురువు గారికి సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కు, ఆక్స్ఫర్డ్ ప్రొఫెసరుకు, ఆక్స్ఫర్డ్ ప్రొఫెసరుకు, ఆక్స్ఫర్డ్ ప్రొఫెసరుకు, బనారస్ వైస్ ఛాన్సలర్కు, బనారస్ వైస్ ఛాన్సలర్కు భారతరత్న పొందినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. మైసూరు యూనివర్సిటీ ప్రొఫెసరుకు మానవీయ విలువలు నేర్పినందుకు, మానవీయ విలువలు నేర్పినందుకు, మానవీయ విలువలు నేర్పినందుకు, ఢిల్లీ యూనివర్సిటీ ఛాన్సలరుకు దశ దిశ కీర్తిని పొందినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. భారత ప్రథమ ఉపరాష్ట్రపతికి, భావితరాల స్ఫూర్తిదాతకి, భావితరాల స్ఫూర్తిదాతకి, భావితరాల స్ఫూర్తిదాత, భారత ద్వితీయ రాష్ట్రపతికి, భారత ద్వితీయ రాష్ట్రపతికి భవిష్యత్తు చెప్పిన తత్వవేత్తకి సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. రాటుదేలిన జ్ఞాన ప్రదాత రాజ్యాంగ పరిషత్తు సభ్యునికి, రాజ్యాంగ పరిషత్తు సభ్యునికి, రాజ్యాంగ పరిషత్తు సభ్యునికి, రజనీతిజ్ఞుల వెలిగినందుకు, రారాజుగా నిలిచినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. వేదాంత విజ్ఞాన గనికి ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు, ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు, ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు, దౌత్యవేత్తగా రాణించినందుకు, దేశభక్తి చాటినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. భారతీయ తత్వాన్ని రాసిన భారత గౌరవం పెంచినందుకు, భారత గౌరవం పెంచినందుకు, భారత గౌరవం పెంచినందుకు, విద్యాబుద్ధులు నేర్పినందుకు, విద్యాబుద్ధులు నేర్పినందుకు, విశ్వజ్ఞానాన్ని పంచినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. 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 జోహర్ సర్వేపల్లి రాధాకృష్ణకు, జోహర్ సర్వేపల్లి రాధాకృష్ణకు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై హింద్, జై భీమ్, జై భీమ్.